శుభమస్తు. శ్రీరామ జయం. తండ్రి, తాత, ముత్తాత, వసు, రుద్ర, ఆదిత్య రూపాలు. మహాలయ పక్షంలో శ్రాద్ధ కర్మలు నిర్వహించేటటువంటి ధర్మాన్ని అనుసరించేటటువంటి వారికి సంబంధించిన ప్రత్యేక సూచనలలో తండ్రి జీవించి ఉండగా అలాంటి వారు ఏ విధమైనటువంటి మహాలయ పక్ష సంబంధిత పితృశ్రాద్ధ కర్మలు చేయరాదు. ఏవైనా కారణాల చేత తల్లి పరమపదం వేంచేసి ఉంటే అలాంటి వారు తల్లికి సంబంధించి చేసేటటువంటి ధర్మకార్యాలలో నువ్వులు కాకుండా తెల్ల బియ్యం వినియోగించాలి. ఇది ప్రమాణం. వంటకాలు చేసి వడ్డించేటటువంటి గృహాలలో దాన కర్మ చేయరాదు. ఇది రెండవ నియమం. వివాహం చేసుకోకుండా మరణించిన వారికి సంబంధించి, అలాగే జీవించి ఉన్నప్పటికీ సన్యాసం స్వీకరించిన వారు తల్లికి తండ్రికి శ్రాద్ధకర్మలు నిర్వహించే విషయంలో అర్హత కలిగి లేనివారు అవుతున్నారు, అర్హత పోగొట్టుకున్న వారు అవుతున్నారు. అలాగే కొన్ని పీఠాలలో, కొన్ని ధర్మాలలో యతీశ్వరులు సమాధి స్థితిని పొందిన సందర్భాలలో వారందరికీ యతీనాం మహాలయం అన్న పేరిట ఈ మహాలయ పక్షంలో దశమి తిథి నాడు ఏర్పాటు చేయడం ఒక సంప్రదాయం. దశమి, ద్వాదశి, త్రయోదశి ఈ తిథులలో ప్రాంతీయ ఆచారాలకు లోబడి యతీనాం మహాలయం అనేటటువంటి నియమం పేరిట శ్రాద్ధ కర్మలను ఆచరిస్తూ ఉంటారు. దేవతలు, పితృదేవతలు ఇరు వర్గాలలో దేవతలు మనకు తెలిసి రాముడు, కృష్ణుడు, శివుడు వీరందరూ పరోక్ష ప్రియా ఇవహి దేవాః, పరోక్షంగా మనకు మేలు చేసేటటువంటి వారు అవుతున్నారు. ప్రత్యక్షమైనటువంటి దేవతలు పితృదేవతలు. మనం చూశాం వారిని, దేహం విడిచిపెట్టారు వారు, కానీ వారి వారి కర్మలను అనుసరించి మరికొంతకాలం మన సమీపంలోనే తిరుగాడుతూ ఉంటారు, మన యోగక్షేమాలను పరికిస్తూ ఉంటారు. మన ఇబ్బందులను గమనించి ఆ ఇబ్బందులు ఎలా తొలగించాలా అనే ఆలోచనతో మనకు సహాయం చేసే వారిని పంపిస్తూనే ఉంటారు. వారే వారి కర్మలు ఫలితం తీరిన అనంతరం తిరిగి మన గృహంలోనే మనుమరాలిగా, మనుమడిగా, మునిమనుమరాలిగా, మునిమనుమడిగా మళ్ళీ మన ఇంట్లోనే జన్మిస్తూ ఉంటారు. కనుకనే వారి రూపురేఖలలో మనం పొగడ్తలలో, రూపురేఖలలో, పోలికలలో ఇది పొగడ్త, ఇది రూపు, ఇది మాట అంటూ గుర్తించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. మెచ్చుకోవడం పొగడ్త, తిట్టడం తెగడత అన్నప్పుడు ఆ రూపురేఖలను చూచి మీవాడే ఇలా వచ్చాడు చూడు అంటూ పరోక్షంగా పొగడినట్లుగానే పొగడుతూ వెక్కిరించడం కూడా మనం గమనించే అంశం అవుతుంది. దశమి తిథి ఏ విధమైనటువంటి గుర్తు లేకుండా, ఎవరు ఎప్పుడు ఎలా వెళ్ళిపోయారో తెలవకుండా ఉన్నటువంటి వారి కోసం కూడా చెప్పబడ్డ ప్రత్యేకమైనటువంటి తిథి. మహాలయ పక్షంలో శాస్త్ర ధర్మాన్ని అనుసరించి రాత్రి వేళన తండ్రి మరణించిన వారు భోజనం చెయ్యరాదు. ఈ మాసమంతా తండ్రి లేని ఎడల ఒకే పూట భోజనం చెయ్యాలి, ఉదయం వేళ మాత్రమే భోజనం చెయ్యాలి. అలాగే తండ్రి గారు జీవించి ఉండగా ఎలాంటి వారు కూడా ఎలాంటి పరిస్థితులలో కూడా రాత్రి వేళ భోజనం చేయకుండా నిద్రించరాదు. రెండు తప్పే అంటుంది శాస్త్రం. ఎలా చేసే పని చేయకపోతే తప్పు, చెయ్యకూడని పని చేస్తే కూడా తప్పే. యతీనాం మహాలయం. ఈ కారణం చేతనే పితృపక్షాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు అనగానే అందరిలో ఏదో ఒక తెలియని భయం, అనుకంప కనిపిస్తుంది. సాహిత్యం పేరిట, స్వయం పాకం పేరిట మనం అందించేటటువంటి బియ్యం, పెసరపప్పు, బెల్లం, పాలు, చేమకూర, తోటకూర, గుమ్మడికాయ ఇత్యాదిగా గల ఇతర వంటకాలు, దినుసులు, వస్తువులు, కూరగాయలు వీటన్నింటినీ కూడా విస్తరి, అరిటాకు లేని ఎడల చేటలో ఉంచి దానమివ్వాలి అని శాస్త్రం. విస్తరి ఉన్నా అరిటాకు ఉన్నా ఆ విస్తరిని అరిటాకును కూడా చేటలోనే పరచి ఈ పదార్థాలన్నీ ఆ విస్తరి లేక అరిటాకులో అలంకరించి చేటతో సహా దానమివ్వాలి. చేట ఈ ప్రత్యేకంగా చెప్పబడ్డ పితృపక్షాల కాలంలో అర్హత గల యోగ్యులైన బ్రాహ్మణోత్తములకు అందించిన ఎడల సమస్త దోషాలు తొలగిపోతాయి. అయితే ఈ అలంకరించిన ఈ అరిటాకు విస్తరిలో ఉండేటటువంటి బియ్యం, పాలు, బెల్లం ఇత్యాదిగా గల దినుసులతో పాటుగా తమలపాకులలో కాసింత కుంకుమ, కాసింత పసుపు, తెల్ల వక్కలు, కొంత చిల్లర డబ్బులు వీటిని కూడా ఆ చేటలో ఉంచాలి. చేటలో పసుపు, కుంకుమ ఇతర సందర్భాలలో వెయ్యరాదు, కానీ మహాలయ పక్షంలో మట్టుకు తప్పనిసరిగా వెయ్యాలి అంటుంది శాస్త్రం. గతించిన పితరుల అనుగ్రహం ఉంటేనే వంశాభివృద్ధి, ఉద్యోగంలో వృద్ధి, మానసిక శాంతి. అలాగే పలువురిలో ఒక సందేహం మనం గమనిస్తూ ఉంటాం. గతించిన పితరులు తరచుగా కలలో వస్తూ ఉంటారు. భయం కలిగించేటటువంటి వాతావరణం కలలో కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలో కొట్టుమిట్టాడేటటువంటి వారు భాద్రపద మాసం పితృపక్షాలలో దశమి తిథి నుంచి అమావాస్య వరకు ఈ మధ్యకాలంలోని ఐదు రోజులలో వారికి నచ్చిన అందుబాటు అయినటువంటి అవకాశం ఉన్నటువంటి రోజున చేటలో బియ్యం, పెసరపప్పు, బెల్లం, పాలు ఈ నాలుగింటిని ఉంచి తమలపాకులలో విడివిడిగా రెండేసి తమలపాకులలో పసుపు కుంకుమలు ఉంచి చిల్లర డబ్బులు, తెల్ల వక్కలు ఇలా దానం చేస్తే ఆ కలలు రాకుండా రక్షణ పొందుతాం అని కూడా శాస్త్రం వివరిస్తుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.